హాయ్, నమస్తే. సేంద్రియ పద్ధతుల్లో పండించిన మామిడి పండ్లను కోసుకురావటానికి నూజివీడు వెళ్ళారు. మాకు తెలిసిన వాళ్ళది మామిడి తోట ఉంది. అక్కడ నెల ముందు నుంచి చెట్టుకి నీరు పెట్టడం ఆపేస్తారు. ప్రతి కాయకు పిందె దశలో ఉండగానే ఇలా కవర్లు కడతారండి. దానివల్ల పండుకి దోమకాటు తగలదు, డైరెక్ట్గా సూర్యరశ్మి కూడా తగలదు. వాటిని కోస్తున్నామని ఫోన్ చేస్తే మా అబ్బాయి మా వారు వెళ్ళారు తీసుకురావటానికి. మేము ప్రతి ఏటా చిన్న రసాలని ఈ తోట నుంచి వచ్చినవే తింటామండి, మార్కెట్లో కొనుక్కోము. ఎందుకంటే ఈ కాయలు తిన్న తర్వాత ఇక మరి ఏ కాయ రుచి అనిపించదు, అంత తీయగా ఉంటాయన్నమాట ఇవి. శ్రమ అనుకోకుండా అంత దూరం వెళ్ళి సీజన్లో రెండు సార్లు తెచ్చుకుంటామండి. ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేసి మొత్తం పళ్ళతో నింపేస్తాము. ఈ మ్యాంగో సీజన్లో అంటే రసాలు వచ్చేంత వరకు మాకు పొద్దున బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా రసాలమయమేనండి. ఆవకాయ అన్నం తింటాం, పెరుగన్నంలో మామిడి పండు నంచుకోవటం. ఎక్కువగా తింటే వేడి వేడి అంటారు కానీ మాకెవరికి ఏమీ అనిపించదు. ఇవిగోండి ఇలా రాసులు పోసారు, నాలుగు వందల కాయలు.
ఇంతకుముందు విజయవాడలోనే ఉన్నాం కాబట్టి ఇలా తెచ్చుకోవటంలో ఉన్న కష్టం తెలిసేది కాదు. ఒక గంట ప్రయాణంలో వెళ్ళొచ్చేవాళ్ళం, లేకపోతే వాళ్ళే డైరెక్ట్గా తెచ్చిపెట్టేవాళ్ళు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళి తెచ్చుకోవడం అంటే కొంచెం శ్రమే కానీ మరి మామిడికాయలు అంటే మాటలు కాదు కదా. మంచి కాయ కావాలంటే కాస్త కష్టపడక తప్పదు. కొబ్బరి మామిడండి ఇది, చూసారా ఎంత పెద్దగా ఉందో. మా వారు అందులో నుంచి తీస్తున్నారు బయటికి, అది రావటం లేదు పెద్దదయ్యి. ఇక ఇవి చిత్తూరు మామిడికాయలు. ఒక మూడు ఎకరాలలో పురుగు మందులు అవేమి కొట్టకుండా ఉంచుతారండి. కేవలం స్నేహితులకి బంధువులకి ఇవ్వటానికి. వాళ్ళంత శ్రద్ధ తీసుకొని అలా పెంచుతున్నప్పుడు మనం కొంచెం శ్రమ తీసుకొని వెళ్ళి తెచ్చుకోవటంలో ఇబ్బంది ఏం లేదుగా. కారులో ఇలా నింపేశారండి బుట్టల్ని. ఆ ట్రేలతోటి నిండిపోయి కూర్చునే జాగా కూడా లేదు. మరికొన్ని కబుర్లు రేపు.